Welcome to Girijan news. పదో తరగతి పరీక్షల నిమిత్తం హుకుంపేట ప్రధాన కేంద్రం సంబంధించి నాలుగు సెంటర్లు కేటాయించగా నేడు సిఎస్ సిఐ సన్యాసనాయుడు, ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి పరీక్ష గదిని క్షుణ్ణంగా పరిశీలించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాల మేరకు పరీక్ష జరుగుతున్న ఆవరణలో వంద మీటర్ల సరౌండింగ్లో జనసంచారం లేకుండా గట్టి చర్యలు చేపట్టారు. విద్యార్థులు ఎవరైనా అనివార్య కారణాల వలన అనారోగ్యం బారిన పడితే సత్వరమే వైద్య సేవలు అందేలా వైద్య సిబ్బందిని కూడా నియమించారు. ఏది ఏమైనప్పటికీ పదో తరగతి పరీక్షలు విజయవంతంగా కొనసాగించేందుకు అధికారులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. సార్, మండల కేంద్రంలో ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, ఎటువంటి చర్యలు చేపట్టారు సార్?
మనకి మొత్తంగా హుకుంపేట మండలంలో నాలుగు సెంటర్లు ఉన్నాయండి. అది ఒకటి కేజీబీవి, అలాగే రెండు గవర్నమెంట్ హై స్కూల్, ఇంక మూడు ఆ, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం స్కూల్, అలాగే నాలుగు మన బాకూరు జెడ్పీ హై స్కూల్. ఈ నాలుగింట్లో కూడా పటిష్ట బందోబస్తుతో పాటు ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు already one forty four section కూడా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎగ్జామ్ సెంటర్కి హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా ఎవరు రావడానికి వీల్లేదు. అలాగే ఎటువంటి వెహికల్స్ కూడా రావడానికి లేదు. పటిష్టంగా బందోబస్తు నడుస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్స్ ప్రజెంట్ ప్రస్తుతం వరకు అయితే మాత్రం నడుస్తూ ఉంది. ఇదే టెంపోని చివరి వరకు కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తాం. దయచేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ఎవరు కూడా పాల్పడకూడదు. ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
సార్.
ఉమ్. ఆ, ఇక్కడంతా ప్రశాంతంగానే ఉందండి. అంతా చివరి వరకు ఇదే విధంగా కొనసాగుతుంది. ఏవైనా ఎటువంటి జరిగితే ఆ, ఊరుకునేది లేదు. అంతా ఆ, ఉమ్, అంతా ప్రశాంతంగానే జరుగుతుంది.
అక్కడ.
పన్నెండున్నర వరకు ఎగ్జామ్ అనేది జరుగుతుంది అనమాట. దాని తర్వాత పేపర్లు ఇవన్నిట్లో మేము ఎస్కార్ట్ చేస్తాం.